Hi friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఫ్లాస్క్ కడగడానికి కొంచెం వాటర్ అయితే పెట్టేశాను. తర్వాత స్టవ్ మీదేమో కషాయం పెడుతున్నానండి, తులసాకుల కషాయం అనమాట. మా వారికి దగ్గు జలుబు ఫీవర్గా ఉంది. దగ్గు జలుబు అయితే బాగా ఉందన్నమాట, దానివల్ల ఫీవర్ కూడా వచ్చింది. దగ్గు జలుబుకి మంచి రెమెడీ అనమాట. సో ఫస్ట్ అయితే పావు లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత తులసి ఆకు, అల్లం, కొంచెం బెల్లం, అల్లం బెల్లం మిరియాల పొడి, జీలకర్ర, కొంచెం పసుపు వేసి బాగా మరిగించుకున్నాను అనమాట. పావు లీటర్ వాటర్ తీసుకున్నాను కదండి, అవి చిన్న గ్లాసులు అయ్యేంత వరకు మరిగించుకున్నాను. సో మా వారికి కొంచెం ఇచ్చేసి నేను కూడా తాగేసాను. ఇల్లు రేవతి కూడా వచ్చిందనమాట, తనకు కూడా కొంచెం ఇచ్చేసాను. తను కూడా లైట్గా దగ్గుతుందని చెప్పేసి కొంచెం ఇచ్చేసాను. ఇది కషాయం కాబట్టి పెద్ద పెద్ద గ్లాసులు తాగేమనుకోండి కడుపులో మంట వస్తుంది, అందుకని చెప్పేసి టీ గ్లాసులు సగానికి సగానికి పోసాను అనమాట. నేను మా వారు తాగగా రేవతికి కూడా కొంచెం ఇచ్చేసాను. ఇంకొక స్టవ్ మీద టీ కూడా పెట్టేశానండి. టీలో అల్లం మాత్రమే వేసాను, కొంచెం టీ పొడి, అల్లం, పంచదార వేసేసి మరిగించుకున్నాను అనమాట. మిరియాల పొడి వేద్దాం అనుకున్నాను కానీ కషాయం తాగాం కదా, మళ్ళీ మిరియాల పొడి వేస్తే ఘాటు ఎక్కువగా ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ ఏమైనా వస్తుందని చెప్పేసి టీలో మిరియాల పొడి వేయకుండా అల్లం మాత్రమే వేసేసి ఇంకా టీ కూడా రెడీగా ఉంచేసాను. ఇంకా తర్వాత దోశ పిండిలో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి దిబ్బరొట్టులాగా కానీ గుంట పునుగుల్లాగా చేద్దామని చెప్పేసి ఇలాగా చేస్తూ ఉన్నాను. పిల్లలకేమో ప్లెయిన్ దోశ అడిగారండి, వాళ్ళు ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసింది వద్దని చెప్పారు. వాళ్ళకైతే పిండి సపరేట్గా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మా వారు, నేను, అత్తయ్య గారు తిందామని చెప్పేసి ఇలాగా పిండి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అంతలోనే మా వారు నాకు దిబ్బరొట్టులాగా వద్దు, నాకు రైసే పెట్టేసేయమని చెప్పారు. అంటే ఫీవర్ వచ్చింది కదా అరగదేమోనని చెప్పేసి. అది కాక పిండి కూడా నిన్నటి పిండి అనమాట, కొంచెం పులిసిద్ది కదా, అరగపోతే మళ్ళీ వామిటింగ్స్ ఏమైనా వస్తాయేమో అని ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అన్నం తింటాను వేడివేడిగా అని చెప్పారు. ఇంక సర్లే అని చెప్పేసి అత్తయ్య నేనైనా తింటాం కదా అని చెప్పి పిండి అయితే కలిపేసి ఇలాగా పక్కన పెట్టేసుకున్నానండి. అన్నీ చెప్పాను కానీ సాల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ కొంచెం సాల్ట్ వేసేసి పిండి అంతా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇంకా మా వారికి అయితే వేడివేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈరోజు పొట్లకాయ కర్రీ చేశానమాట, పాలు పోసేసి. ఇంకా మా వారు వేడివేడిగా అన్నంలోకి పొట్లకాయ కర్రీ తింటానని చెప్పారు. మా వారికి పెట్టేశాను, కొంచెం లైట్గా తిన్నారనమాట. కొంచెం పాలు పోసుకొని తిన్నారు. పాలన్నం పెట్టు కొంచెం బాగుంటుంది, రిలీఫ్గా ఉంటుంది, ముక్కు బాగా కారుతుందని చెప్పేసి పాలన్నం తినేశారు. తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారేమో షాప్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేను అత్తయ్య గారు దిబ్బరొట్టులాగా పోసుకుంటామని చెప్పాను కదా, ఇదిగోండి ఇలాగా పోసేస్తూ ఉన్నానమాట. మా అత్తయ్య గారికి ఒక రెండు పోసేసాను, నేను కూడా రెండు పోసేసుకున్నాను అనమాట. సో ఇలా అంటే మా అత్తయ్య గారికి నాకు ఇద్దరికి బాగా ఇష్టం అనమాట. మా వారు కూడా ఇష్టంగా తింటారు, కానీ హెల్త్ బాగాలేదు కదా, అన్ఈజీగా ఉందని చెప్పేసి ఇంకా మేమిద్దరం తినేసామన్నమాట. ఇంకా కొంచెం పిండి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ టైంలోనే వంట కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో వంట చేసినప్పటికీ కూడా సరిపోదని చెప్పేసి మళ్ళీ మధ్యాహ్నం టైంలో చేస్తాను. కానీ ఈసారి కొంచెం ఎక్కువగానే చేశానమాట. ఇంకా మార్నింగ్ టైంలోనే వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి Henna కలుపుతూ ఉన్నానండి. ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక మూడు స్పూన్ల టీ పొడి, లవంగాలు ఒక నాలుగు, ఒక అర స్పూన్ వరకు మెంతులు తీసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట. బాగా మరిగించుకున్న తర్వాత ఇదిగోండి మనం అర లీటర్ తీసుకున్నాం కదా, పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలన్నమాట. టీ డికాషన్ మంచి స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే మనకి Henna హెయిర్కి పెట్టుకున్నా కానీ మంచి కలర్ అయితే వస్తుంది. సో అలాగా టీ అయితే బాగా మరిగించుకున్నాను. అదే హెన్నాలోకి టీ డికాషన్ అయితే బాగా మరిగించుకున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే టీ డికాషన్ అనేది ఫిల్టర్ చేసుకున్నానండి. తర్వాత గాజు కప్ అయితే తీసుకున్నాను. కొంతమంది ఐరన్ కళాయిలో కూడా కలిపేసుకుంటారు Henna, మంచి కలర్ అయితే వస్తుందని చెప్పేసి. కొంతమందికి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెప్పేసి నేనైతే ఎప్పుడు Henna పెట్టుకున్నా కానీ ఇలాగా గాజు కప్పులోనే కలిపేసుకుంటారనమాట. ఫస్ట్ కొంచెం టీ డికాషన్ అయితే గాజు కప్పులో పోసేసుకొని ఒక మూడు స్పూన్ల Henna పౌడర్ అయితే వేసుకున్నానండి. మనం చూసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఒకసారి టీ డికాషన్ ఎక్కువ వేసినా కానీ మనకి ఇబ్బంది అవుతుందన్నమాట, మొత్తం జారు జారుగా అయిపోతుంది. మనం హెయిర్కి అప్లై చేసుకున్నా కానీ మొత్తం కారిపోతుంది అనమాట, హెయిర్కి పట్టకుండా ఉంటుంది, రెడ్ కలర్లో రాదనమాట. అందుకని చెప్పేసి మనం ఎలా కలుపుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే కొంచెం టీ డికాషన్ అయితే తీసుకున్నాను, కొంచెం Henna పౌడర్ అయితే తీసుకుని కొంచెం గట్టిగా కలుపుకున్నానండి. మరీ గట్టిగా ఉందని చెప్పేసి మళ్ళీ కొంచెం టీ డికాషన్ అయితే వేసుకొని ఒక స్పూన్ Henna అయితే వేసుకున్నాను. ఎందుకంటే నాకు క్వాంటిటీ సరిపోదని అర్థమైందనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, నాకు కూడా ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి ఏమో తక్కువ అవుతుంది అనమాట. ఈసారి మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. ఒక నాలుగు స్పూన్లు పెద్ద స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగా క్వాంటిటీ అయితే చూసారు కదా, థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. Henna కలిపేసిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్ కలిపేసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత మన హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి నేను నైటే కలిపేసుకుంటానమాట. నైటే కలిపేసుకొని నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగ్ టైంలో పెట్టేసుకొని తల వాష్ చేసుకుంటాను. ఈసారి మాత్రం ఒక టూ అవర్స్ ముందే కలిపేసి గాలి పోకుండా ఒక ప్లేట్ అనేది పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత హెయిర్కి అప్లై చేసుకుని తలస్నానం కూడా చేశానండి. ఆ వీడియో క్లిప్ అయితే మీకు చూపించలేదు. తలస్నానం చేశాను, చక్కగా మంచిగా రెడ్డిష్ కలర్లో వచ్చిందనమాట. అంటే వైట్ హెయిర్ అక్కడక్కడ ఉంటుంది కదా, అదంతా కూడా రెడ్ కలర్లో మంచిగా వచ్చేసింది అనమాట. మన బ్లాక్ హెయిర్ అయితే ఇంకా బ్లాక్గా ఉంటుందన్నమాట. మంత్లీ టూ టైమ్స్ పెట్టుకున్నారనుకోండి కండిషనర్గా ఉంటుందన్నమాట. సో నేను అలా తలస్నానం చేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు కొబ్బరి అయితే చాలా ఉందని చెప్పేసి కొబ్బరి లడ్డు చేస్తున్నానండి. ఐదు చిప్పలు అయితే తీసుకున్నాను. ఐదు చిప్పలు కూడా మొత్తం తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను, సన్న ముక్కలుగా. అదైతే కోర్సుగా ఇలాగా తురుముకుంటాం కదా మనం, అలాగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకున్నాను అనమాట. నేను వెనకపాటు కొబ్బరికి బ్లాక్ కలర్లో ఉంటుంది కదా వెనకపాటు, అది కూడా ఉంచుకున్నాను. సో అది ఇష్టం లేని వాళ్ళు, కొంచెం దగ్గు వస్తుంది అనుకున్న వాళ్ళు ఆ బ్లాక్ పార్ట్ తీసేసి ప్యూర్ వైట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. వైట్ కలర్ మొత్తం మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను మొత్తం బ్లాక్ పార్ట్ కూడా ఉంచేసుకున్నాను. సో అలాగా రెండు రౌండ్లు అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట పెద్ద జార్లో. కొబ్బరి అయితే మిక్సీ పట్టేసి రెడీగా పెట్టుకున్నానండి. స్టవ్ మీద కళాయి పెట్టేసి కొంచెం నెయ్యి వేసేసి ఒక స్పూన్ అంత నెయ్యి వేసేసి బాదం పప్పు జీడిపప్పు రెండు వేయించుకున్నానండి. బాదం పప్పు ఏమో కప్పు తీసుకున్నాను, జీడిపప్పు ఏమో అరకప్పు తీసుకున్నాను అనమాట. రెండు కూడా ఈవెన్గా వేగేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద బెల్లం కరిగించుకుంటూ ఉన్నానండి. బెల్లంలో బాగా పీచులు నలకలు ఉన్నాయన్నమాట. సో పైకి కనబడుతూ ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసేసి బెల్లం అయితే మొత్తం కరిగించుకున్నాను. తీగపాకం వచ్చేదాకా కరిగించుకొని ఇదంతా ఫిల్టర్ చేసుకున్నాను. ఇంతకుముందు జీడిపప్పు బాదం పప్పు వేయించిన కళాయిలోనే ఫిల్టర్ చేసుకున్నానండి. సో నెయ్యి వేసి వేయించాం కాబట్టి ఇంకా ఆ కళాయిలోనే చేసేద్దామని చెప్పేసి ఆ కళాయిలోనే ఫిల్టర్ చేసుకున్నాను. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని జీడిపప్పు బాదం పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. బాదం పప్పు ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు ఈక్వల్ టు బాదం పప్పు అనమాట. పల్లీలు ఎంత క్యాలరీ అయితే ఉంటుందో బాదం పప్పులో కూడా అంతే క్యాలరీ ఉంటుంది. కాకపోతే బాదం పప్పు ఏమో రేట్ ఎక్కువ, పల్లీలు కొంచెం రేట్ తక్కువ అనమాట. సో నేను బాదం పప్పు ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి బాదం పప్పు జీడిపప్పు వేయించేసి కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. బెల్లం కొంచెం పాకం వస్తూ ఉండగానే, అంటే పాకం అంటే మామూలుగా తీగ పాకం కన్నా ఇంకొంచెం వచ్చి వస్తూ ఉండగానే కొబ్బరి తురుము పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసాను అనమాట. కొబ్బరి కావాలంటే మీరు ఒక స్పూన్ నెయ్యి వేసేసి వేయించుకోవచ్చు. మరి బాగా వేయించుకున్నాం అనుకోండి ఉండ కట్టడానికి రాదనమాట. మామూలుగా దూరగా వేయించుకొని మనం పాకంలో కలిపేసుకోవచ్చు అనమాట. నేనైతే పచ్చిదే డైరెక్ట్గా వేసానండి పాకంలో. బెల్లంలో కొబ్బరి అంతా ఉడికిపోయి చక్కగా కొబ్బరి అంతా కూడా దగ్గరకు వచ్చేసింది అనమాట. అంటే గట్టిగా వచ్చేసింది. అప్పుడు మనం మిక్సీ పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాం కదా బాదం పప్పు జీడిపప్పు, అది కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా కలిపేసి ఒక స్పూన్ యాలకుల పొడి అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ యాలకుల పొడి అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరిలో కలిసే విధంగా కలిపేసి కొబ్బరి అంతా కూడా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. కొంచెం కొబ్బరి తీసుకొని రౌండ్ లాగా ఉండలాగా ఫామ్ చేసామనుకోండి, ఉండలాగా వచ్చేసింది అనుకోండి, మనకి ఇంకా కొబ్బరి లౌజు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా ఉండలు కట్టేసుకోవడమే. నేను ఉండలు కడుతూ ఉండగానే మా రేవతి అయితే చిన్న కప్పు తీసుకొని వచ్చి అమ్మ నాకు కొంచెం పెట్టవా అంటూ ఉంది. ఉండలు అయ్యేంత వరకు కూడా ఉండలేదన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కప్పులో పెట్టి ఇచ్చేసాను. పిల్లలిద్దరికి కూడా లడ్డూలు అయితే బాగా నచ్చాయండి. రోజు స్నాక్స్లోకి ఒక లడ్డు పెట్టేయమని అడుగుతూ ఉన్నారు. లడ్డు తింటూ ఉంటే బాదం పప్పు జీడిపప్పు పలుకులు తగులుతూ ఉన్నాయన్నమాట. జ్యూసీ జ్యూసీగా భలే అనిపించింది. పిల్లలైతే చాలా హ్యాపీ. సో లడ్డూలు అయితే రోజు స్నాక్స్ బాక్స్లో ఒకటి పెట్టుకుని వెళ్తున్నారనమాట. జ్యూసీ జ్యూసీగా లడ్డు బాగా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. సో ఇంక ఇక్కడైతే మా వారు నిన్న సీతాఫలాలు తీసుకొచ్చారండి. అవైతే గట్టిగా ఉన్నాయని చెప్పేసి కవర్లో పెట్టేసి క్యారేజీలో పెట్టేశాను అనమాట. ఇంకా అవైతే ఇంకా పండలేదు, ఒకటైతే పండిపోయింది, కొంచెం చీరింది కదా, రెండైతే గట్టిగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ క్యారేజీలోనే పెట్టేశాను. ఇంక ఇదైతే ఇంక ఇప్పుడు నేను తినేస్తాను. ఇంకా రేవతి చూసింది అనుకోండి ఇంకా నాకు కూడా ఉంచదనమాట. సీతాఫలం అంటే మా పాపకు అంత ఇష్టము. సో ఇక్కడ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్.